Hi friends, today special recipe capsicum pachadi. First అయితే మనం వీటికి కావాల్సినవి క్యాప్సికము ఇలా కట్ చేసి తీసుకోవాలి. అండ్ టమోటా కూడా మీడియం సైజు ఒక రెండు అనేవి తీసుకోవాలి, లేదా చిన్నవైనా పర్వాలేదు. ఒక టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర, అల్లం వెల్లుల్లి అండ్ పచ్చిమిర్చి. దీని బదులు ఒక ఎండు ఎండుమిర్చి కూడా తీసుకోవచ్చు. అండ్ నువ్వులు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి, పల్లీలు కూడా ఫ్రై చేసి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండ్లు పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. మనం ఎప్పుడు పల్లీ పచ్చడి లేదు అంటే కొబ్బరి పచ్చడి లేదు దోసకాయ పచ్చడి ఇవన్నీ తింటూ ఉంటాం కదా రెగ్యులర్ అవి. సో ఇలా క్యాప్సికం పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫస్ట్ అయితే పచ్చిమిర్చి వేసేసేయాలి. పచ్చిమిర్చి వేసుకున్నాక క్యాప్సికమ్ కూడా ఇందులోనే వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాయి కదా, ఇందులోనే టమోటా కూడా వేసేసేయాలి. అగరైతే భలే ఎక్కువగా వస్తుంది, ఆపుకోలేక దగ్గుతున్నాను. ఇంక ఈ టమోటా కూడా బాగా ఫ్రై అయిపోవాలి. టమోటా కూడా ఫ్రై అయింది. ఇంకా కరివేపాకు వేసుకోవాలి. ఇందులోనే జీలకర్ర, అల్లం వెల్లుల్లి అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇంకా ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఇలా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిసేపు ఇలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత దీన్ని బాగా చల్లారనివ్వాలి. ఇంకింతే, ఇంకా స్టవ్ ఆఫ్ వేద్దాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఇందులో పల్లీలు అండ్ నువ్వులు వేసేసి ఫస్ట్ ఫైన్గా పౌడర్ చేసేసేయాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా చేసుకున్నాం కదా మన పల్లీలు నువ్వులు అనేవి. ఇప్పుడు మనం ఫ్రై చేసిన క్యాప్సికము, టమోటా అన్నీ కూడా ఇందులో వేసేసి కొద్దిగా వాటర్ కావాలి అనుకుంటే వాటర్ వేసుకోవచ్చు, లేదు ఇంకా గట్టిగా కావాలనుకుంటే ఇలాగే వేసుకోవచ్చు. కానీ ఇలా వేసుకుంటే మనకి తిరగదనమాట, అందుకోసమని కొద్దిగా వాటర్ వేసుకోవాలి ఖచ్చితంగా. అండ్ ఏంటంటే ప పచ్చడి అనేది కొద్దిగా నిల్వ ఉండాలి, ఒక త్రీ లేదా టూ డేస్ అనుకుంటే కొద్దిగా హాట్ వాటర్ వేసుకుంటే నిల్వ ఉంటుంది. అదే చల్లని వాటర్ వేసుకుంటే కొంచెం తొందరగా పాడయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇందులోనే తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని ఫైన్గా మనం పేస్ట్ అనేది చేసుకోవాలి, బాగా మెత్తగా చేసుకోవాలి, బరక బరకగా ఉండకుండా. చూసారుగా ఫ్రెండ్స్, పచ్చడి రెడీ అయింది. ఇప్పుడు తిరగమాత పెట్టేసుకుందాం. తిరగమాత అందరికీ తెలిసిందే కాబట్టి నేను ప్రత్యేకంగా చెప్పేది ఏం లేదు కాబట్టి సో నేను ఆల్రెడీ చేసేసి పెట్టేశాను. ఇందులో ఎండుమిర్చి వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. మన క్యాప్సికం పచ్చడి రెడీ అయింది. చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది దీని సామిరంగా అద్దరహో అంటారనమాట, అంత బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please friends, more videos.